ipl సీజన్ రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్లో sun Risers Hyderabad owner Kavya Maran సొంతం చేసుకున్న ఆటగాళ్ల వివరాల గురించి తెలుసుకునే ముందుగా మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ipl సీజన్ రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్ నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సౌదీ అరేబియాలోని జెడ్డాలో విజయవంతంగా ముగిసింది. ఈ మెగా ఆక్షన్లో పది ఫ్రాంచైజీలు పాల్గొన్నాయి. అందులో సన్ రైజర్స్ హైదరాబాద్ టీంకి సంబంధించిన ఓనర్ kavya maran చాలా చాకచక్యంగా వ్యవహరించి నైపుణ్యం గల ఆటగాళ్లను కొనుగోలు చేశారు. kavya maran మునుపటి సీజన్లో కన్నా ఈసారి పటిష్టమైన బ్యాటింగ్ మరియు బౌలింగ్ ఆటగాళ్లను కొనుగోలు చేయటంలో చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు అని తెలుస్తుంది. బౌలింగ్ ఆటగాళ్లుగా Mohammed Shami, Pat Cummins, Harshal Patel, Jaydev Unadkat, Rahul Chahar, Adam Zampa, Nitish Kumar రెడ్డిని మరియు బ్యాటింగ్ ఆటగాళ్లుగా Ishan Kishan, Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen, Nitish Kumar Reddy, Abhinav మనోహర్లని తీసుకున్నారు. లాస్ట్ సీజన్లో చివరి వరకు వచ్చి విజయం సాధించలేకపోయాము, కానీ ఈసారి విజయం సాధించి కప్పు గెలుచుకుంటామని వెల్లడించారు. Sun Risers Hyderabad owner Kavya Maran ఈసారి బ్యాటింగ్ మరియు బౌలింగ్ ఆటగాళ్లనే కాకుండా రిటైన్ చేసుకున్న ఆటగాళ్లను కూడా కొనుగోలు చేసుకుని తన టీంని మరింత స్ట్రాంగ్గా తయారు చేసుకున్నారు. ఇలా రెండు రోజుల్లో జరిగిన ఆక్షన్లో kavya maran టోటల్గా ఇరవై మంది ఆటగాళ్లను కొనుగోలు చేశారు. అందులో ఏడుగురు విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. ఇక ఏ ఏ ఆటగాళ్లను ఎంతకు కొనుగోలు చేశారు అనే వివరాలు ఇలా ఉన్నాయి. ముందుగా రిటైన్ చేసుకున్న ఆటగాళ్లను ఎంతకు సొంతం చేసుకున్నారు అనేది తెలుసుకుందాం. హెన్రిచ్ క్లాసెన్ ఇరవై మూడు కోట్లు, ప్యాట్ కమిన్స్ పద్దెనిమిది కోట్లు, ట్రావిస్ హెడ్ పద్నాలుగు కోట్లు, అభిషేక్ శర్మ పద్నాలుగు కోట్లు, నితీష్ కుమార్ రెడ్డి ఆరు కోట్లతో కొనుగోలు చేశారు. అలాగే ఇషాన్ కిషన్ పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షలు, మహ్మద్ షమి పది కోట్లు, హర్షల్ పటేల్ ఎనిమిది కోట్లు, ఎడమ్ జంపా రెండు కోట్ల నలభై లక్షలు, ఇషాన్ మలింగా కోటి ఇరవై లక్షలు, జయదేవ్ కోటి రూపాయలు మరియు దేశీయ ఆటగాళ్లు అయిన అభినవ్ మనోహర్ మూడు కోట్ల ఇరవై లక్షలు, సిమర్జీత్ సింగ్ కోటి యాభై లక్షలు, జీషాన్ అన్సారీ నలభై లక్షలు, అనికేత్ వర్మ ముప్పై లక్షలు, అథర్వ తైడే ముప్పై లక్షలు, సచిన్ బేబీ ముప్పై లక్షలకు వేలంలో సొంతం చేసుకున్నారు. ఈసారి జరిగే ipl సీజన్లో మీ ఫేవరెట్ టీమ్ అండ్ ప్లేయర్ని మాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.